Hi friends, welcome back to my channel Rayalaseema Ruchulu by Aparna. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మీరిచ్చే లైక్ వల్ల వీడియోలు ఎక్కువ మందికి రీచ్ అయ్యి నాకు కూడా హెల్ప్ అవుతుందండి. ఇవాల్టి వీడియోలో అయితే ఎంతో హెల్దీ అయిన మునగాకు ఫ్రైని నా స్టైల్లో నేను ఎలా చేస్తాననేది చూపిస్తానండి. మునగాకు ఫ్రై అయితే రాగి సంగట్లోకైనా అన్నంలోకైనా సైడ్ డిష్గా చాలా బాగుంటుందండి. హెల్త్కి అయితే చాలా మంచిదన్నమాట. కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకైతే చాలా ఈజీగా డైజెషన్ అవుతుందండి. ఇంకా ఆలస్యం చేయకుండా ఈ మునగాకు ఫ్రైని ఎలా చేసుకోవాలో చూసేద్దాం పదండి. ముందుగా అయితే మునగాకునైతే మొత్తం ఒలుచుకొని అందులో పుల్లలు ఏం లేకుండా నీట్గా చేసుకొని పక్కన పెట్టేసుకోండి. అలాగే సపరేట్గా ఒక గిన్నె తీసుకొని అందులో ఒక చిన్న గ్లాస్ నిండా కందిపప్పు తీసుకొని కందిపప్పుని శుభ్రంగా రెండుసార్లు వాష్ చేసేసుకొని అందులో తగినన్ని నీళ్లు వేసుకోండి. అలాగే అందులోనే కొద్దిగా ఉప్పు వేసేసుకొని కందిపప్పునైతే గ్యాస్ పైన పెట్టేసుకొని ఉడికించుకోండి. కందిపప్పు అయితే ఉడుకుతూ ఉంటుందండి. ఈ లోపు అయితే ఒలుచుకున్న మునగాకునైతే శుభ్రంగా కడుక్కోవాలండి. అందుకైతే ఒక పెద్ద గిన్నెలోకి నీళ్ళు తీసుకొని మనం ఒలుచుకున్న మునగాకును ఆ నీళ్ళల్లో వేసుకోవాలండి. ఇప్పుడు మునగాకు మొత్తాన్ని నీళ్ళల్లో బాగా కడిగేసి పక్కకు తీసేసి ఒక ప్లేట్లో పెట్టేసుకోండి. ఇప్పుడు మునగాకు ఉడికించుకోవడం కోసం గ్యాస్ పైన వెడల్పుగా ఉండే ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక చిన్న గ్లాస్ నిండా నీళ్లు వేసుకోండి. ఇప్పుడు అందులోనే ఒక హాఫ్ స్పూన్ కల్లుప్పు వేసుకోండి. ఉప్పు అయితే కొద్ది కొద్దిగానే వేసుకోండి. మనం కందిపప్పులో ఇంకా మునగాకులో ఇంకా కారప్పొడిలో వేసుకుంటాం కాబట్టి చూసుకొని వేసుకోవాలండి. ఉప్పు వేసిన తర్వాత అందులో వేసిన నీళ్ళనైతే బాగా మరగనివ్వాలండి. నీళ్ళు బాగా మరుగుతున్నప్పుడు మనం ముందుగా కడిగి పెట్టుకున్న మునగాకునైతే అందులో వేసేసుకోవాలి. గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మునగాకు మొత్తాన్ని పైకి కిందికి గరిటెతో బాగా తిప్పుకోండి. దానివల్ల మునగాకైతే నీళ్ళ తేమతో ఉడుకుతూ ఉంటుందన్నమాట. ఇప్పుడు మూత పెట్టేసి మళ్ళీ మూత తీసుకుంటూ మధ్య మధ్యలో కలుపుకోండి. ఇలా కలుపుకుంటూ ఉన్నామంటే మునగాకైతే దాదాపుగా సగం అయిపోతుందండి. ఇక్కడ వీడియో క్లిప్లో చూస్తున్నారు కదా, అలా మునగాకు మొత్తం ఉడికిపోయిన తర్వాత హాఫ్ అయిపోతుందన్నమాట. ఈ టైంలో ఒకసారి ఉడికిందో లేదో చెక్ చేసుకోండి. ఒక హాఫ్ ఉడికిన తర్వాత అందులో ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఇక్కడ నేను ఆయిల్ వేసిన క్లిప్ అయితే మిస్ అయిపోయిందండి. ఆయిల్ వేసిన తర్వాత కూడా ఇంకొద్దిసేపు గ్యాస్ని సిమ్లోనే పెట్టుకొని ఆయిల్లో మునగాకుని కొద్దిసేపు బాగా ఫ్రై చేసుకోండి. అదైతే ఫ్రై అవుతూ ఉంటుందండి. ఈ లోపు అయితే మనం గ్యాస్ పైన పెట్టుకున్న కందిపప్పు అయితే ఉడికిపోయి ఉంటుందన్నమాట. కందిపప్పు అయితే మరీ ఎక్కువగా ఉడికిపోకూడదండి. కొద్దిగా పలుకు ఉండంగానే గ్యాస్ ఆఫ్ చేసేసి కిందికి దించేసి అందులో నీళ్లు పక్కకు వంపేయాలండి.
మునగాకుని ఇంకొద్దిసేపు అలాగే కలుపుకుంటూ మునగాకు అయితే మెత్తగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. మధ్యలో మనం ఒకసారి తిని చూస్తామంటే మనకు అప్పుడే అర్థమైపోతుంది అనమాట మునగాకు ఉడికిందో లేదో. అలా మునగాకు ఉడికిన తర్వాత మనం ముందుగానే ఉడికించి పెట్టుకున్న కందిపప్పును కూడా అందులో వేసేసుకొని ఇంకొద్దిసేపు అలాగే సిమ్లోనే ఫ్రై చేసుకోండి. కందిపప్పు వేసిన తర్వాత కొద్దిసేపు అలాగే ఫ్రై చేసుకుంటూ ఉన్నామంటే అందులోని తేమ మొత్తం పోతుందండి. అలా తేమ పోయిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసి కిందికి దించేసుకోండి. ఇక్కడ వీడియో క్లిప్లో చూస్తున్నారు కదా, అలా తేమ మొత్తం పోయి పొడి పొడిలాడేలాగా రావాలన్నమాట. ఇలా వచ్చినప్పుడు గ్యాస్ ఆఫ్ చేసేసి కిందికి దించేయండి. అందులోకి కారపొడి చేసుకోవడం కోసం గ్యాస్ పైన ఇంకొక ప్యాన్ పెట్టుకుని అందులో ఒక పది ఎండుమిరపకాయలు వేసుకోండి. ఈ ఎండుమిరపకాయలు అయితే అంతగా కారం లేవండి. మీరు తినే కారాన్ని బట్టి అలాగే ఎండుమిరపకాయలు ఉండే స్పైసీని బట్టి వేసుకోండి. ఎండుమిరపకాయలని డ్రై రోస్ట్ చేసుకొని కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత వాటిని మిక్సీ జార్లోకి తీసుకోండి. మిక్సీ జార్లోకి తీసుకున్న తర్వాత వాటిని కొద్దిసేపు చల్లారనివ్వండి. అవి కొద్దిగా చల్లారిన తర్వాత ఇప్పుడు అందులో ఒక పిడికెడన్ని నార్మల్ పప్పులు ఉంటాయి కదా, ఆ పప్పులు వేసుకోండి. ఇప్పుడు అందులోనే ఒక హాఫ్ స్పూన్ కల్లుప్పు వేసేసుకొని మెత్తగా ఒకసారి మిక్సీ పట్టేసుకోండి. మెత్తగా పౌడర్ లాగా చేసుకున్న తర్వాత ఇప్పుడు అందులో కొద్దిగా ఎండు కొబ్బరి వేసుకోండి. ఇక్కడ నేను వీడియో క్లిప్లో చూపిస్తున్నాను కదా, అంత వేసుకుంటే సరిపోతుందన్నమాట. దాన్ని మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టేసుకొని ఒక ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోండి. ఫైనల్గా అయితే పొడి అయితే రెడీ అయిపోయిందండి. ఈ పొడిని మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న మునగాకులో వేసేసుకొని కలిపేసుకోవడమేనండి. కొంతమంది కారం ఎక్కువ తింటారు, కొంతమంది కారం తక్కువ తింటారు కదా, అలాంటి వాళ్ళు ఇలా కలుపుకునేటప్పుడు తక్కువ కారపొడి కలిపి పెట్టుకోండి. ఎక్కువ తినే వాళ్ళైతే కనుక తినే టైంలో కొద్దిగా పైన చల్లుకొని తింటే సరిపోతుందన్నమాట. అలాగే ఫైనల్గా ఉప్పు కారం అన్నీ చెక్ చేసుకొని సరిపోకపోతే అడ్జస్ట్ చేసేసుకొని కలిపేసుకున్నామంటే మునగాకు ఫ్రై అయితే రెడీ అయిపోతుందండి. అంతేనండి, చాలా సింపుల్గా ఇంకా హెల్దీ అయిన మునగాకు ఫ్రైని చాలా ఈజీగా ఎలా చేసుకోవాలో చూపించాను కదా. మునగాకుని కనీసం వారానికి ఒక్కసారైనా తీసుకోవాలండి, హెల్త్కి అయితే చాలా మంచిదన్నమాట. మీరు కూడా ట్రై చేయండి. ఒకవేళ ట్రై చేస్తే కనుక మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for.